ఆ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ పార్ట్గా మెడికల్ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేశాము. మీకు తెలిసినట్టు ఇంతకుముందు కూడా మెడికల్ ఎగ్జిబిషన్ చాలాసార్లు ఆర్గనైజ్ చేశాము. ఈసారి స్పెషాలిటీ ఏంటంటే, because of silver jubilee ఎక్కువ ఎగ్జిబిట్స్, అంటే 25 departments, medical, dental, nursing, paramedical డిపార్ట్మెంట్స్లో కలిసి 2000 ఎగ్జిబిట్స్, అంటే 2000 డిఫరెంట్ మెసేజెస్ అన్నట్టు. 2000 ఎగ్జిబిట్స్ అంటే ఒక్కొక్క ఎగ్జిబిట్ తర్వాత దాని నుంచి ఒక మెడికల్ మెసేజ్ ఇవ్వడానికి చేశాము. లాస్ట్ థర్స్డే ఇనాగరేషన్ అయింది. ఈరోజు థర్స్డే అంటే 8 డేస్ అవుతుంది. మేము 3 డేస్ అనుకున్నాము, 3 డేస్తో క్లోజ్ చేద్దాం అనుకున్నా, కానీ because of overwhelming demand and enthusiasm ఇది 8 డేస్కు ఎక్స్టెండ్ చేశాము. ఇంతవరకు నిన్నటి వరకు 62,000 స్టూడెంట్స్ అండ్ టీచర్స్ వచ్చి చూశారు ఈ ఎగ్జిబిషన్ను. మెయిన్లీ అంటే 8th class నుంచి upwards, 8th class, 9th, 10th, intermediate, junior college, degree college వాళ్ళకు ఇన్వైట్ చేశామంటే యంగ్స్టర్స్, యంగ్ పీపుల్ ఉంటే ప్రాబబ్లీ కొన్ని మంచివి కావు, అంటే ప్రాబబ్లీ కొన్ని మెడికల్వి వాళ్ళకు not very good అని, అంటే వాళ్ళ ఎబిలిటీ టు అండర్స్టాండ్ అండ్ కొన్ని స్కేరీ కూడా ఉంటాయి, అందుకని వాళ్ళను అలో చేయలేదు. సో దీనివల్ల మెయిన్ మెసేజ్ మాకు అంటే ఇవ్వడం ఏంటిదంటే, ప్రతి ఒక్కరికి హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూస్తూ ఉంటారంటే టీవీలో చాలామంది హెల్త్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి, కానీ ఒకసారి చూసిన తర్వాత మనకు దాంట్లో మనం ఎంత గుర్తుంచుకుంటాం అనేది, ఎంత ప్రాక్టీస్ చేస్తామనేది తెలుసుకోవడం కష్టము, చాలా తక్కువ ఉంటుంది. కానీ ఫిజికల్గా వచ్చి ఫిజికల్ ఎగ్జిబిట్ చూస్తూ దాంతో ఇంటరాక్ట్ అవుతూ ఏ విధంగా మన హెల్త్ అంటే ఏంటిది, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఉన్న బాడీలో ఉన్న అవయవాలు ఏ విధంగా పనిచేస్తుంటాయి, వాటికి ఎటువంటి న్యూట్రిషన్ కావాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ కావాలి, ఎటువంటి పనులు చేస్తే అవి పాడవుతాయి, ఎలా మనము వాటిని చూసుకోవాలి ఏ డిసీజ్ ప్రివెంట్ చేయడానికి. అది మెయిన్ ఎడ్యుకేషన్. ఈ మెడికల్ ఎగ్జిబిషన్ అంటే మనం ఫిజికల్లీ వచ్చి ఇంటరాక్టివ్ సెషన్స్ వాళ్ళు ఏమవుతుందంటే the ability వాళ్ళ మైండ్లో చాలా గుర్తుంచుకుంటారు. ప్రాబబుల్లీ అది ప్రాక్టీస్ చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంది. అంతే ఇది స్పెషాలిటీ. సో దీంట్లో మెయిన్ డివిజన్స్ ఏంటంటే మనము ఫిజియాలజీ, పాథాలజీ, క్లినికల్ అని మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి మెడిసిన్లో. ఫిజియాలజీ అంటే మన నార్మల్ బాడీ ఎలా చేస్తుంది, ఫంక్షన్ ఎలా చేస్తుంది. పాథలాజికల్ ప్రాబ్లం అంటే డిసీజ్ వచ్చినప్పుడు బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది, లోపల పార్ట్స్ ఎలా ఉంటాయి. క్లినికల్ అంటే ఇవన్నీ కలిపి దాన్ని ఏ విధంగా మనము మెడిసిన్సా, సర్జరీయా, వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తో ఏ విధంగా బాగు చేస్తాము అనేది మనము చూపించగలిగాం. దీంతో మీ వల్లనే ఇంతమంది రాగలిగారు. Thank you so much. అందరికీ చాలా ధన్యవాదాలు. ఎందుకంటే 3 రోజులు అయ్యేది మీ media coverage, electronic press media coverage వల్లనే ఈ పబ్లిసిటీ వచ్చింది. మీరు లేకపోతే ప్రాబబ్లీ ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు. సో అందుకని many many thanks on behalf of management, on behalf of students, faculty, all the people who are involved here. Very grateful for your coverage. So ఇదే విధంగా ప్రాబబ్లీ ప్రతి సంవత్సరము ఏదో ఒకటి యాక్టివిటీ which is అంటే యూస్ఫుల్ ఫర్ the society గురించి చేస్తూ ఉన్నాము. మీరు చూసినట్టుగా మేము ఇక్కడ 25 years back 98లో ఒక హాస్పిటల్ స్టార్ట్ అయింది. అప్పుడు ఇక్కడ ఏమి చెట్లు కూడా ఉండేది కాదు. మేము వచ్చి చూస్తే మహబూబ్ నగర్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండేది. సో చాలామంది మమ్మల్ని డిస్కరేజ్ చేశారు, మీరు ఇక్కడ మెడికల్ కాలేజ్ పెడితే ప్రాబబ్లీ ఇది వయబుల్ కాదు, పేషెంట్స్ ఎవరు వస్తారు, డాక్టర్స్ ఎవరు వస్తారు, స్టూడెంట్స్ ఎవరు అడ్మిట్ అవుతారు అనుకున్నారు. కానీ అది మొత్తం చేంజ్ అయిపోయేది. ఇక్కడ ఉన్న సరౌండింగ్ వాళ్ళు చాలా డెవలప్ అయ్యారు, రియల్ ఎస్టేట్ చాలా పికప్ అయింది. ఆ విధంగా మేము చాలా అంటే వెరీ గ్రేట్ఫుల్ ఈ విధంగా అయినందుకు. We are very proud. ఈ సొసైటీలో ఇంత మా కాంట్రిబ్యూషన్ ఉన్నందుకు మేము చాలా గ్రేట్ఫుల్. అదేవిధంగా మీకు తెలిసినట్టు SVS Medical College is ranked as number 3. ఏ విధంగా ర్యాంకింగ్ చేస్తామంటే కౌన్సిలింగ్ వెళ్ళినప్పుడు స్టూడెంట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఏ కాలేజ్ చూజ్ చేస్తారు? First Osmania Gandhi, then third or fourth preference is SVS Medical College. ఎందుకు అంటే మన దగ్గర క్వాలిటీ ఆఫ్ ట్రైనింగ్ అలా ఉంది. Because medical college training mainly faculty ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్స్, ఈ ముగ్గురు హై లెవెల్లో ఉన్నారు.
అందుకని మేము ఆ ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతున్నాము. మా దగ్గర వచ్చిన మెడికల్ స్టూడెంట్స్ చాలా వరకు పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లో ఈజీగా దొరుకుతుంది. తర్వాత సొసైటీలో కూడా మంచి పొజిషన్లో ఉన్నారు ఎస్విఎస్లో 25 ఇయర్స్ నుంచి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మొన్న లండన్ వెళ్ళాను ఒక మీటింగ్ కొరకు. నేను ఒక మీటింగ్ అయిన తర్వాత, నా లెక్చర్ అయిన తర్వాత నలుగురు వచ్చారు నా దగ్గరికి. సార్, మేము ఎస్విఎస్ స్టూడెంట్సము, వన్ ఆఫ్ దెమ్ అంటే ఒక నేను ఇక్కడ పనిచేస్తున్నాను, హెడ్ ఆఫ్ the department, నేను ఇక్కడ పనిచేస్తున్నాను, మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంత మంచి పొజిషన్లో సొసైటీలో ఉన్నారు. మనం ఎప్పుడైనా కూడా ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ కానీ ఏ విధంగా అసెస్ చేస్తామో, వచ్చిన ప్రోడక్ట్స్ బాగున్నాయంటే ఆ ఇన్స్టిట్యూషన్ బాగున్నట్టు మెసేజ్ వెళ్తుంది. అందుకని మేము ముందు ముందు కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. డిస్ట్రిక్ట్ అథారిటీస్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టరు, పోలీస్ డిపార్ట్మెంటు చాలామంది వచ్చి చూశారు. మెడికల్ డిఎంహెచ్ఓ వాళ్ళు వచ్చారు, చాలా ఇంప్రెస్డ్. అంటే ఇంత లెవెల్తో చేయగలిగినాం అంటే మీరు చూసి ఉంటారు కదా, ప్రతి ఎగ్జిబిట్ ఒక మెసేజ్ ఇస్తుంది హెల్త్ గురించి. నార్మల్ ఎలా ఉంటాము, అబ్నార్మల్ ఎలా అవుతుంది, ఎలా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మెసేజ్, ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటిదంటే, ప్రతి సిటిజన్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలగాలి. స్పెషల్లీ యాక్సిడెంటు, హార్ట్ అటాక్ వచ్చి అన్కాన్షియస్ అయినప్పుడు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అన్కాన్షియస్ అయినప్పుడు ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి అంటే మన ఎయిర్వే, బ్రీదింగు ఫర్దర్ డ్యామేజ్ రాకుండా ఏ పేషెంట్ అయితే ఫస్ట్ అవర్లో మెడికల్ హెల్ప్ చేయగలుగుతారో చాలా ఛాన్సెస్ ఉన్నాయి. దాన్నే మనము ఈరోజు రేపుల్లో ఎవరైతే ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటాము, ఇటువంటి ఇన్సిడెంట్ తర్వాత అన్కాన్షియస్ పేషెంట్ ఫస్ట్ అవర్లో హాస్పిటల్కి రాగలిగితే, తేగలిగితే 60% ఆఫ్ the patients save చేయగలుగుతాం. ఇంతకుముందు చాలా మోర్టాలిటీ ఉండేది, ఎందుకంటే పడిపోయినప్పుడు, అంటే యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ బ్రీదింగ్ చేసుకోలేకుండా ఎయిర్వే బ్లాక్ అయ్యి ఎక్స్టెంట్ నుంచి బ్లీడింగ్ అయ్యి ఆ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలామంది చనిపోయేవాళ్ళు. సో ప్రతి సిటిజను ఈ ఫస్ట్ ఎయిడ్ చేయగలగాలి, అదే మా మెయిన్ ఉద్దేశం. డాక్టర్స్ని ప్రొడ్యూస్ చేయాలంటే, and majority of the doctors ఎక్కడ ఉన్నారు? సిటీస్లో ఉంటారు, అర్బన్ ఏరియాస్లో ఉంటారు. మా ఊర్లో ఇంతవరకు ఎంబీబీఎస్ డాక్టర్ లేరు. ఎన్నో మంది ట్రై చేశాము, ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ లేవు, ఉండలేకపోతున్నారు. అందుకని మనం ఎక్కువ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉంటే ప్రతి విలేజ్కు ఒక క్వాలిఫైడ్ డాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వచ్చిన విద్యార్థులు చాలామంది ఇవి చూసి ఇన్స్పైర్ అయ్యారు. ఏ విధంగా అంటే మేము డాక్టర్స్ అవుతాము, ఇంత అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏ ప్రొఫెషన్ కానీ మనము ఎంజాయ్ చేస్తేనే దాంట్లో పైకి వస్తాము, దాంట్లో కంటిన్యూ కాగలుగుతాము. ప్రతి ప్రొఫెషన్ స్ట్రెస్ఫుల్గా ఉంటుంది, అందుకని అది పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఎంజాయ్ చేయగలుగుతారు. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ ఇన్స్పైర్ అయ్యారు, మేము కూడా డాక్టర్స్ అవుతాం. అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలామంది అకంపెనీ అయ్యారు స్టూడెంట్స్తో, వాళ్ళు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు. అంటే మెడికల్ ప్రొఫెషను ఎంత నోబుల్ ప్రొఫెషనో మా వాళ్ళను కూడా ఇన్స్పైర్ చేయించి డాక్టర్స్గా చేయించాలని అనుకుంటున్నాను.
Audio Jungle.